దేశంలో కాంగ్రెస్ పార్టీది సుదీర్ఘ ప్రస్థానం. గడిచిన నలభై ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర లిఖించే స్థాయి నుంచి విజయం కోసం సర్వశక్తులు ఒడ్డించే స్థాయికి పడిపోయింది. అదే సమయంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ ఒంటరిగానే కేంద్రంలో అధికారంలోకి వచ్చే స్థాయికి చేరింది బీజేపీ. గత కొన్నేళ్లలో కాంగ్రెస్ బీజేపీలో పరిస్థితులు తలక్రిందులకు కారణం. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ క్రమంగా పతన దిశలో పయనిస్తోంది. దేశ రాజకీయాల్లో వచ్చిన మార్పులే కాంగ్రెస్ పాలిట శాపంగా మారాయా? గడిచిన నలభై ఏళ్లలో అత్యల్ప స్థాయి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ బీజేపీ దేశంలోనే అత్యంత బలమైన పార్టీగా అవతరించిందా?
గడిచిన నలభై ఏళ్లలో కాంగ్రెస్, బీజేపీ పార్టీల స్థితిగతులను పరిశీలిస్తే ఆసక్తికర విషయాలు వెలుగుచూస్తాయి. దేశంలో సుదీర్ఘ చరిత్ర కలిగిన రాజకీయ party congress. ఇందిరాగాంధీ హత్యానంతరం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందలకు పైగా సీట్లు సాధించి స్వతంత్ర దేశ చరిత్రలో ఓ కొత్త చరిత్రను లిఖించింది. మళ్లీ ఆ స్థాయిలో కాంగ్రెస్ విజయం దక్కించుకోలేదు. కానీ గతంలో కాంగ్రెస్ పేరిట ఉన్న రికార్డును బ్రేక్ చేయాలన్న సంకల్పంతో బీజేపీ ముందుకు వెళుతోంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆప్కీ బార్ ఫోర్ హండ్రెడ్ పార్ నినాదంతో ముందుకు వెళుతున్నారు. అదే సమయంలో గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన కాంగ్రెస్ పూర్వ ప్రాభవాన్ని కోల్పోయి ఇప్పుడు ఉనికి కోసం కొట్టుమిట్టాడే పరిస్థితికి వచ్చిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కాంగ్రెస్ నలభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం ఓట్లతో నాలుగు వందల నాలుగు సీట్లు సాధించి రాజీవ్ గాంధీ నేతృత్వంలో బలమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అప్పట్లో పంజాబ్, అసోంలకు ఎన్నికలు జరపలేదు. ఆ తర్వాత ఏడాది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ రెండు రాష్ట్రాల్లోని ఇరవై ఏడు స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా కాంగ్రెస్ మరో పది సీట్లను గెలుచుకుంది. దీంతో కాంగ్రెస్ సీట్ల సంఖ్య నాలుగు వందల పద్నాలుగుకు చేరుకుంది. దీంతో అప్పట్లో దేశ చరిత్రలోనే కాంగ్రెస్ సరికొత్త చరిత్రను లిఖించింది. రాజీవ్ గాంధీ హయాంలో బలంగా కనిపించిన కాంగ్రెస్ ఆయన హయాంలోనే బలహీనపడింది. అందుకు కారణం బోఫోర్స్ కుంభకోణం వెలుగులోకి రావడమే. దీని కారణంగా కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నూట తొంభై ఏడు స్థానాలకు పడిపోయింది. కాంగ్రెస్ బలహీనతతో ఏర్పడిన రాజకీయ శూన్యతను నేషనల్ ఫ్రంట్ రూపంలో మిగిలిన రాజకీయ పార్టీలు ఉపయోగించుకుని కేంద్రంలో వీపీ సింగ్ హయాంలో కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కొత్త రాజకీయానికి తెరలేపారు. ఒకవైపు కాంగ్రెస్ బోఫోర్స్ భారంతో ఉంటే మరోవైపు వీపీ సింగ్ ప్రభుత్వం మండల్ కమిషన్తో సరికొత్త సామాజిక రాజకీయాలను మొదలుపెట్టి ఓటర్ల ఆలోచనను మళ్లించే ప్రయత్నం చేసింది. ఇక రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు ప్రాంతీయ పార్టీలు వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పదేళ్ల అధికారం చెలాయించింది. ఢిల్లీలో జరిగిన నిర్భయ ఘటన, అన్నా హజారే అవినీతి వ్యతిరేక ఉద్యమం, టూ జీ, కామన్వెల్త్, బొగ్గు, ఆదర్శ్ కుంభకోణాలు ఆ పార్టీకి శాపంగా మారాయి. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై నాలుగు సీట్లకు మాత్రమే పరిమితమైంది. అంతటి దారుణ పరాజయాన్ని మూటగట్టుకుంది కాంగ్రెస్. కాంగ్రెస్ అత్యంత బలహీనమైన స్థితిలో ఉన్న నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పట్ల ఉన్న తమ వ్యతిరేకతను ఓటు రూపంలో ప్రదర్శించారు. ప్రజా వ్యతిరేకత ధాటికి కాంగ్రెస్ నలభై నాలుగు సీట్లకు పడిపోయి దారుణమైన పరాజయం పాలైంది. ఒకవైపు మోదీ బలమైన వాగ్ధాటి, ఆకర్షణీయమైన పథకాలు, హిందూ భావజాలాన్ని ఉత్తర భారతదేశంలోని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడంతో అక్కడా పార్టీ క్రమంగా బలపడుతూ వచ్చింది. మరోవైపు కాంగ్రెస్ పరిస్థితి అందుకు పూర్తి భిన్నంగా ఉండడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఏకంగా మూడు వందల మూడు సీట్లను సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారి ఎన్నికల్లోకి దిగిన బీజేపీ కేవలం రెండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించింది బీజేపీ. అయితే అంతకు ముందు బీజేపీ గ్రాఫ్ పెరగడానికి కారణం ఎల్కే అద్వానీ. పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ నుంచి రామజన్మభూమి రథయాత్రను మొదలుపెట్టి దేశ రాజకీయాలను మరో కోణానికి తీసుకువెళ్లారు ఎల్కే అద్వానీ. బీజేపీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతి ఎన్నికల్లో తన ప్రాభవాన్ని పెంచుకుంటూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్డీఏ కూటమి పేరుతో వాజ్పేయి నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. కాంగ్రెస్ పరిస్థితి మాత్రం అంతకంతకు దిగజారిపోయింది. ఆ కారణంగా కాంగ్రెస్ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారానికి దూరంగా ఉండాల్సి వచ్చింది. బీజేపీ నలభై ఏళ్లలో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల ఓట్ల నుంచి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల ఓట్లను సాధించే స్థాయికి చేరగా, కాంగ్రెస్ మాత్రం పదకొండు పాయింట్ ఐదు నాలుగు కోట్ల ఓట్ల నుంచి పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల ఓట్లకే పరిమితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెచ్చుకున్న పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఓట్లతోని కాంగ్రెస్ నాలుగు వందల నాలుగు సీట్లు గెలుచుకోగా, రెండు వేల పంతొమ్మిదిలో అంతకంటే ఎక్కువగా పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల ఓట్లు వచ్చినప్పటికీ ఆ పార్టీ యాభై రెండు సీట్లకే పరిమితమైంది. ప్రత్యర్థి పార్టీ తనకంటే తొంభై ఒక్క శాతం ఓట్లు అధికంగా దక్కించుకుని అందనంత ఎత్తుకు ఎదిగిపోయింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రధాన ప్రతిపక్ష హోదాకు అడుగు దూరంలో నిలిచిపోయింది.
ఇక బీజేపీ తరహాలో సూక్ష్మ ప్రణాళికలు తయారు చేసుకుని ఎన్నికల్లోకి వెళ్లే ప్రణాళికలు కాంగ్రెస్కు లేకపోవడం కమలదళానికి మరో ఆయుధంగా మారింది. దానివల్ల ప్రతికూల అంశాలను కూడా తనకు అనుకూలంగా మలుచుకుని ప్రత్యర్థులపై పైచేయి సాధించేలా బీజేపీ వ్యూహాలను అమలు చేయగలిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, త్రిపుల్ తలాక్, అయోధ్యలో రామాలయ నిర్మాణం, సీఏఏ అమలు లాంటి తన రాజకీయపరమైన ఎజెండాలతో పాటు ఉచిత ఆహార ధాన్యాల పంపిణీ, ఇంటింటికి కొళాయి నీరు, ప్రత్యక్ష నగదు బదిలీ విధానం లాంటి సంక్షేమ పథకాల ద్వారా తన పట్టును బలంగా నిలుపుకునే ప్రయత్నం చేస్తోంది. పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు ప్రతి ఎన్నికను సీరియస్గా తీసుకుని గెలిపే లక్ష్యంగా ఎంతో వ్యూహాత్మకంగా పనిచేస్తోంది బీజేపీ. దాని ఫలితంగానే ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్, జార్ఖండ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి హిందూ ప్రభావిత ప్రాంతాల్లో భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకుంటోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో గత ఎన్నికల్లో సాధించిన సీట్లకు మించి భారీ మెజారిటీతో విజయం సాధించాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. అందుకోసం ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీ హ్యాట్రిక్ విజయంపై ధీమాగా కనిపిస్తోంది. అదే సమయంలో గత రెండు పర్యాయాలు ఎన్నికల్లో భారీ ఓటమిని చవిచూసిన కాంగ్రెస్ మిత్రపక్షాలతో కలిసి బీజేపీని ధీటుగా ఎదుర్కొనేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం కోసం రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్లారు. ఏదేమైనా అధికారంలోకి రావాలనే పట్టుదలతో సర్వశక్తులు ఒడ్డుతోన్న కాంగ్రెస్, బీజేపీలు ఆయా కూటములను విస్తరించుకుంటున్నాయి. మరి గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచి బీజేపీకే ప్రజలు మరోసారి పట్టం కడతారో లేక కాంగ్రెస్ పార్టీకి విజయాన్ని అందిస్తారో చూడాలి.
ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చరిత్ర లిఖించిన స్థాయి నుంచి ఇప్పుడు ఉనికి కోసం పోరాడాల్సిన పరిస్థితికి చేరుకుంది congress party. అదే సమయంలో అట్టడుగు స్థాయి నుంచి కేంద్రంలో మెజార్టీ సీట్లతో ఒంటరిగా అధికారంలోకి వచ్చే బలమైన పార్టీగా బీజేపీ ఎదిగింది. మరి రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీలలో ప్రజలు ఏ పార్టీకి విజయాన్ని కట్టబెడతారనేది ఆసక్తికరంగా మారింది.